Hi everyone, welcome to our channel. ఈరోజు పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఈజీ అండ్ టేస్టీ మామిడికాయ పులిహోర ఎలా చేయాలో చూసేద్దాము. ఫస్ట్ ఇక్కడ నేనైతే రైస్ని కడిగేసుకున్నానండి. వన్ గ్లాస్కి మనము one and half glass water add చేసుకోవాలి. ఇందులోనే సాల్ట్ అలాగే పసుపు కొద్దిగా ఆయిల్ వేసుకోవాలండి. వేసేసుకొని మనం రైస్ కుక్కర్ని పెట్టేసుకుందాము. రైస్ అయ్యేలోపు మనం పోపు వేసేసుకుందాము. మామిడికాయ పులిహోర మనం ఎప్పుడంటే ఏ సీజన్ అయినా చేసుకోవడానికి మనకి సమ్మర్ సీజన్లో మామిడికాయలు దొరుకుతాయి కదండి. పచ్చి మామిడికాయల్ని తురిమేసి అందులో సాల్ట్ పసుపు కలిపి ఇలా బాక్స్లో స్టోర్ చేసేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మనకి కావలసినప్పుడల్లా అయితే మనం హాయిగా యూస్ చేసేసుకోవచ్చు. ఇలా నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నానండి సమ్మర్లో. నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈజీగా నేనైతే మామిడికాయ పులిహోర చేసేసుకుంటాను. ఇయర్ రౌండ్ మొత్తం ఎప్పుడంటే అప్పుడు చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. చూడండి, ఇక్కడ అన్నం అయిపోయింది. పొడి పొడిలాడుతూ రావాలంటే మనం వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ మాత్రమే వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనకి ఎంత రైస్ని చూసుకొని ఎంత కావాలో అంత మామిడికాయ తురుముని తీసేసుకొని పోపులో వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం పోపు వేసుకుందాము. పోపుకి ఇక్కడ నేను one and half spoon oil తీసుకున్నానండి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు, అలాగే శనగపప్పు, పల్లీలు, కావాలంటే కాజు కూడా వేసుకోవచ్చండి, నేను ఇందులో వేయలేదు. ఆవాలు అలాగే పచ్చిమిర్చి కూడా వేసేసుకొని కరివేపాకును కూడా యాడ్ చేసుకోండి. అంతా ఒకసారి మంచిగా మిక్స్ చేసేసుకోండి. పోపు అంతా మంచిగా వేగిన తర్వాతనే బ్రౌన్ కలర్ అయ్యే వరకు మనం పోపునైతే వేయించుకోవాలి. చూడండి, ఇక్కడ ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. ఒక నాలుగైదు ఎండుమిర్చి యాడ్ చేసేసి ఒకసారి మళ్ళీ కలుపుకోవాలండి. పోపు అనేది మనకి మంచిగా బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పులిహోర అది క్రిస్పీగా తగులుతూ ఉంటాయి పప్పులన్నీ. చూడండి, పోపులన్నీ మంచిగా బ్రౌన్ కలర్గా వేగిపోయాయి కదా. ఇప్పుడు కొద్దిగా పసుపుని యాడ్ చేశాను.
ఇప్పుడు నేను వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక వన్ అండ్ హాఫ్ స్పూను మామిడికాయ తురుము అయితే సరిపోతుంది వన్ గ్లాస్ రైస్కి. చూడండి, మామిడికాయ తురుమును కూడా ఆయిల్లో వేసేసుకొని మనం మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. మామిడికాయ తురుము కొద్దిగా ఆయిల్లో వేగితే మనం ఆ ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం కాబట్టి ఇలా కొద్దిగా తీసేసి మనం ఆయిల్లో ఫ్రై చేసేసుకొని అన్నంకి మిక్స్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా సీజన్లో మామిడికాయల్ని ఇలా తురిమేసేసుకొని కొద్దిగా సాల్ట్ను పసుపు యాడ్ చేసేసి స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. మనం ఇయర్ మొత్తం యూస్ చేసుకోవచ్చు అండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇలా ఈజీగా లంచ్ బాక్స్లోకి పిల్లలకి పెట్టేయచ్చు. మనకి ఎప్పుడైనా టైం లేనప్పుడు, హడావుడిగా ఎటన్నా వెళ్ళాల్సి వచ్చినప్పుడు, మనకు ఒంట్లో బాగాలేనప్పుడు కూడా ఈ ఈజీ రెసిపీ అండి. ఇలా చేసేసి పిల్లలకైతే లంచ్ బాక్స్లోకి సర్దేయచ్చు. చూడండి, కొద్దిగా వేగిన తర్వాత బంద్ చేసేసుకొని పోపుని మనము ఆల్రెడీ ముందుగా వండి పెట్టుకున్న అన్నాన్ని చల్లగా చేసుకొని ఈ పోపుని అందులో కలిపేసేసుకొని కలుపుకోవడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది నిమ్ మామిడికాయ పులిహోర. అంతా మంచిగా కలిపేసేసుకొని ఒకసారి సాల్ట్ కూడా వేసుకోండి, వేసుకొని కలుపుకోవాలి. ఎవరైనా మీరు కూడా ఇలా మామిడికాయలు దొరికిన సీజన్లో ఇట్లా తురిమేసేసుకొని స్టోర్ చేసుకుంటారా అంటే ఎవరైనా చేసుకునే వాళ్ళు ఉంటే నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. చూడండి, అంతా కలిపేసుకున్నాక ఇక్కడ కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఆల్రెడీ మామిడికాయ తురుములో నేను సాల్ట్ ఆల్రెడీ యాడ్ చేసి పెట్టాను కాబట్టి ఇక్కడ చూసి వేసుకుంటున్నాను. అంతా మిక్స్ చేసేసుకుంటే అయిపోతుంది. చూడండి, ఎంతో yummy and tasty mango pulihora ready అయింది. పిల్లలకి ఈజీగా లంచ్ బాక్స్లోకి సర్దేసేస్తే సరిపోతుంది. మా పాపకి లంచ్ బాక్స్లోకి పెట్టేశానండి. మొత్తం ఖాళీ చేసేసి తీసుకొచ్చేసింది. చాలా బాగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ హెల్దీ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. నా రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Okay friends, thank you for watching.